ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా రెండు పార్టులుగా తెరకెక్కిన salaar సినిమా ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇండియా మొత్తం salaar మేనియాతో ఊగిపోతుంది. భారీ అంచనాలతో రిలీజ్ అయిన ఈ సినిమా హిట్టాకును సొంతం చేసుకుని సరికొత్త రికార్డులు నెలకొల్పే దిశగా అడుగులు వేస్తుంది. ఈ సినిమాలో వరదరాజుగా నటించి అదిరిపోయే విలనిజంతో prithvirajsukumaran అందరినీ ఆకట్టుకున్నారు. ఈ నేపథ్యంలో ఆయన గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. మలయాళం స్టార్ హీరో కేవలం మలయాళంలో మాత్రమే కాకుండా తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ భాషల్లో సైతం నటించి మంచి పేరును సంపాదించుకున్నారు. ఆ మలయాళ హీరో prithvirajsukumaran. ఈ హీరో 1982 అక్టోబర్ 16న జన్మించారు. తల్లిదండ్రులు సుకుమార, మల్లికా సుకుమారన్. పృథ్వీరాజ్ కి ఒక అన్నయ్య కూడా ఉన్నారు. చదువు మొత్తం చెన్నైలోనే పూర్తి చేశాడు. 2001లోని 19 ఏళ్ల వయసులో సినిమా అవకాశం కోసం ఆడిషన్స్ కు వెళ్లారు. ఆడిషన్ చూసిన డైరెక్టర్ ఫాజిల్ పృథ్వీరాజ్ కి దర్శకుడు రంజిత్ తీసిన రెండవ సినిమాకి రికమెండ్ చేశారు. దాంతో మొదటిగా నందనం సినిమాలో నటించారు. ఆ సినిమా 2002లో విడుదలైంది. సుకుమార్లు ఒక నటుడు మాత్రమే కాకుండా ఒక ప్లేబ్యాక్ సింగర్, నిర్మాత, దర్శకుడు కూడా ఉన్నారు. ఎక్కువగా మలయాళ సినిమాలు నటిస్తున్నప్పటికీ వేరే భాషల్లో వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని నటుడిగా మంచి పేరును సంపాదించుకున్నారు. తమిళ్లో కావ్య తలైవన్, తెలుగులో పోలీస్ పోలీస్, హిందీలో ఔరంగజేబ్, నాన్ సబ్రమ్ వంటి సినిమాల్లో నటించారు. అంతేకాకుండా పృథ్వీరాజ్ హానెస్ట్ బ్యానర్ మీద ఉరిమి, ఇండియన్, రూబీ, అనురాగ కరికరం, వెల్లం, మటుకుట్టి, గాడ్ ఫాదర్ వంటి సూపర్ హిట్ సినిమాలను నిర్మించారు. సంతోష్ శివన్, షాజన్ నటేషన్, ఆర్యన్ తో కలిసి హానెస్ట్ బ్యానర్ ని నిర్మించారు. కానీ గత సంవత్సరం పృథ్వీరాజ్ ఆ బ్యానర్ నుంచి తప్పుకున్నారు. నటుడిగా, నిర్మాతగా, ప్లేబ్యాక్ సింగర్ గా మంచి పేరును సంపాదించుకున్నారు. మోహన్ లాల్ ని హీరోగా పెట్టి లూసిఫర్ అనే సినిమాను తీశారు. మెగాస్టార్ చిరంజీవి ఇదే సినిమాను తెలుగులో రీమేక్ చేసి ఇక్కడ కూడా సూపర్ హిట్ అందుకున్న సంగతి తెలిసిందే. ఇక లూసిఫర్ 2019లో విడుదలై 21 రోజుల్లోనే అత్యధిక వసూళ్లు చేసిన మలయాళ చిత్రంగా నిలిచింది. కేవలం 21 రోజుల్లో 150 కోట్లకు పైగా వసూళ్లు చేసి అక్కడ సరికొత్త రికార్డును సృష్టించింది. ఇక తెలుగులో కూడా చిరంజీవి గారు రీమేక్ చేయగా ఇక్కడ కూడా సూపర్ హిట్ గా నిలిచింది. ఇక పృథ్వీరాజ్ కుటుంబంలోని వారంతా సినీ పరిశ్రమకు చెందిన వారే. తండ్రి సుకుమారన్ ఒకప్పటి Mollywood super star. Prem Nazir, Jayan, Madhu వంటి నటులకు ఆయన కాంటెంపరర్. ఆయన సతీమణి కూడా ఒకప్పటి మలయాళ నటీమణి. పృథ్వీరాజ్ అన్న ఇంద్రజిత్ కూడా మాలీవుడ్ లో మంచి పేరున్న నటుడు. ఈయన తెలుగులో కావ్యాస్ డైరీ సినిమాలో మంజుల భర్త పాత్రలో నటించారు. ఈ అన్నదమ్ములిద్దరూ క్లాస్మేట్స్, అమర్ అక్బర్ ఆంటోనీ వంటి సినిమాల్లో కలిసి నటించారు. అన్నదమ్ములిద్దరూ నటనలో తండ్రికి మించిన తనయులుగా మలయాళ సినీ పరిశ్రమలో వారు సత్తాను చాటుతున్నారు. ఇంతేకాకుండా పృథ్వీరాజ్ అన్న ఇంద్రజిత్ భార్య పూర్ణిమ ఇంద్రజిత్ కూడా మలయాళ నటి. ఈమె కేవలం నటి మాత్రమే కాకుండా మంచి పేరున్న యాంకర్ కూడా. అలా పృథ్వీరాజ్ కుటుంబంలో అందరూ కూడా నటులే అన్నమాట. ఇదిలా ఉండగా salaar సినిమాతో పృథ్వీరాజ్ దేశవ్యాప్తంగా సరికొత్త క్రేజును సంపాదించుకున్నారు. ఈ సినిమా భారీ విజయం వెనుక పృథ్వీరాజ్ పాత్ర కూడా ఉంది. ఇక పృథ్వీరాజ్ భవిష్యత్తులో కూడా మరిన్ని మంచి విజయాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.